Telangana రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో వచ్చేసి యాసంగి పెట్టుబడుల సాయం కింద rythu Bharosa నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున డబ్బులను మరలా పంపిణేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయలు, మొన్నటిదాకా వానకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి rythu Bharosa డబ్బులు ఇప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాలలో ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఈ 6000 రూపాయలు వారికి ఈ rythu Bharosa డబ్బులు, పెండింగ్ rythu Bharosa నిధులు, దీంతో పాటుగా పిఎం కిసాన్ నిధి పథకం కింద 2000 రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నటువంటి 20వ విడత కింద ఎవరికైతే ఇంకా ఈ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో ఇటు పిఎం కిసాన్ నిధి 2000, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వానాకాల rythu Bharosa 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలు, ఇటు మన యాసంగి పెట్టుబడుల సాయం కింద మరలా 6000 రూపాయలని పంపిణీ చేసేందుకు, అటు పెండింగ్ rythu Bharosa నిధులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ డబ్బులను విడుదల చేయాలని మరలా డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వాలు కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎవరెవరికి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు, ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో దాదాపు 6000 నుంచి మొత్తం 18,000 వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఇటు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి, ఇటు rythu Bharosa రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరెవరి జిల్లాలలో ఈ డబ్బులు ఎవరెవరి ఖాతాలలో జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నులు ఎవరైతే ఉన్నారో rythu Bharosa డబ్బులకు సంబంధించిన వివిధ రకమైన latest news updates కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన రైతన్నలు ఉన్నారో ఆ రైతన్నల ఖాతాలలో వచ్చేసి ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి ఎకరానికి చొప్పున 6000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీనైతే పంపిణీ చేయనుంది. ఇక మొన్నటిదాకా జమ చేసినటువంటి వానకాల rythu Bharosa డబ్బులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు ఆ డబ్బులు ఎవరికైతే వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి మళ్ళా మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా నిలిచేందుకు ఆ వానకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు జమ కాని వారి ఖాతాలలో పెండింగ్ rythu Bharosa నిధుల కింద 6000 రూపాయలనైతే పంపిణీ చేయనున్నారు. ఎన్ని ఎకరాలు సాగు చేసి ఉంటే అన్ని ఎకరాలకు. ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి జమ చేయనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఒక నెల ముందు నుంచే మనకి రేపటి నుంచి ఎకరం చొప్పున 6000 రూపాయలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎవరి బ్యాంక్ ఖాతాకి రైతన్నల ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ అనేది చేయించుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు, పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు, అదేవిధంగా ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి పెట్టుబడుల సాయం కింద డబ్బులు, ఇటు పిఎం కిసాన్ 21వ విడత కింద ఇచ్చేటువంటి 2000 రూపాయల నిధులు, ఇటువంటి కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ updates చేయించుకొని ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.